Hi hello everyone, welcome back to our channel all in one Nandana vlogs. ఈరోజు అయితే మనం బెంగాల్ స్టైల్లో ఫిష్ కర్రీ ఎలా చేయాలనే చూద్దాం రండి. ముందైతే ఫిష్ని ఇలా మిడిల్లో కట్ చేసి మొత్తం ఉప్పు అంతా ఓన్లీ సాల్ట్ మాత్రమే వేయాలి. నార్మల్గా మనం కర్రీస్లో సాల్ట్ పసుపు వేసి ఇప్పుడు కడిగే కలిపేస్తాం కదా, బెంగాల్ స్టైల్ ఏంటంటే ముందు సాల్ట్ మాత్రమే వేయాలి. తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. బాగా ఫ్రై కలుపుతూ ఉండాలి, హై ఫ్లేమ్లో ఉండి మాత్రమే ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించి వేసిన తర్వాత కొంచెం చిటికెడు పసుపు అయితే వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఆనియన్స్ అన్నీ కూడా చాలా బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు దాంట్లో కారం అయితే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసేసుకొని ఐదు టమాటీల పేస్ట్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. బెంగాల్ స్టైల్ చేపల పులుసులో ఏంటంటే మనం చింతపండు అనేది అసలు యూజ్ చెయ్యం, ఓకేనా. ఇది ఐదు టమాటీలు మంచిగా పండు టమాటీలు తీసి మిక్సీ చేసి వేసుకోవాలి. ఇంకా టమాటీలు పచ్చివాసన పోయిన తర్వాత అయితే దీంట్లో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుని పులుసు బాగా మరిగిన తర్వాత దాంట్లో కొంచెం గరం మసాలా, ఫిష్ కర్రీ మసాలా అని ఉంటుంది, అది వేసుకోవాలి. నెక్స్ట్ జీలకర్ర పొడి కూడా వేసుకొని గరం మసాలా వేసుకొని బాగా కలిపి మూత అయితే పెట్టి మగ్గనివ్వాలి. మూత అయితే పెట్టి మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత చూడండి, దీంట్లో ఎప్పుడైతే నేను ఫిష్ అయితే యాడ్ చేసుకుంటున్నా. ఫిష్ యాడ్ చేసుకొని నేను ఇంకా దీంట్లో ములంకాయలు కూడా యాడ్ చేస్తున్నాను. బెంగాల్ స్టైల్లో ఏంటంటే వాళ్ళు పొటాటో కానీ డ్రమ్ స్టిక్స్ కానీ ఏదో ఒకటి యాడ్ చేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తారు. ఈ విధంగా చేసుకోవడం వల్ల ములంకాయలు వేసి కర్రీ చేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇంకా ములంకాయలు కూడా తింటున్నప్పుడు మంచి ఆ జ్యూస్ అంతా లాగి మంచి సాంబార్లో ఎటువంటి టేస్ట్ అయితే వస్తుందో దీంట్లో కూడా అలాగే మనకి ములంకాయలు బాగుంటాయి టేస్టీగా. వేసుకున్న తర్వాత ములంకాయలు వేసి మూత అయితే పెట్టేసి స్టవ్ని అయితే స్లిమ్లో పెట్టేసి బాగా మగ్గనివ్వాలి. ఉడికిపోద్ది వేగంగానే, ఎక్కువ టైం పట్టదు. ఒక టెన్ మినిట్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇగోండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.